కౌండిన్యగోత్రోద్భవస్య రామకృష్ణానామధేయస్య రాజలక్ష్మీ ధర్మపత్నీ నామ్నీం పోతురాజునామధేయస్య నాగశ్రావణీనామధేయస్య హర్షిత్నామధేయస్య సంహితానామధేయస్య సహకృం శ్రీమాన్ సహ మమ్మ అనుకోండమ్మ సహకుటుంబానాం సహ బంధవానాం క్షేమస్థైర్యధైర్యవీర విజయవ్యాయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం కామ్యమక్షదలశార్జన వ్యాపారనద్యోగాఖండ విద్యా ప్రాప్త్యర్థం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధ్యర్థం అభిషేకార్చన పూజాంచ కరిష్యే.
రామకృష్ణ, రాజలక్ష్మి, పోతురాజు, నాగశ్రావణి, హర్షిత్, సంహిత.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఏకదా బ్రహ్మణౌ భారతీ ఏకదైవేజమానై శ్రీజోర్దాది శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామి దేవతాయ నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాంధర్షయామి. హరణో పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమః శివార్పణమస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ శతమందం భవతి శతమైశ్వర్యం భవతి శతమైష్టం దీర్ఘమాయు.
రండి రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం, మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం. రండి రండి ఆలయ నిర్మాణానికి అండగా ఉందాం, పుణ్యలింగేశ్వర స్వామికి పూజార్చన చేద్దాం.
రామకృష్ణ నా పేరు. ఇది నేను థర్డ్ టైం రావటం. చాలా ఫస్ట్ టైం వచ్చిన దానికి ఇప్పటికి చాలా డెవలప్మెంట్ బాగా చేశారు. ఇది చాలా బాగుంది. 12 ఒకేసారి ఇక్కడికి వచ్చేసి అన్ని జ్యోతిర్లింగాన్ని ఒకే దగ్గర చేసుకోవడం అనేది చాలా సదావకాశంగా ఉంది. చాలా మీకు అందరికీ ధన్యవాదాలు.
మేము హైదరాబాద్ కూకట్పల్లి నుంచి వచ్చామండి ఇక్కడికి. ఇక్కడికి రావటం మేము మూడోసారి. పద్మదాకా వచ్చి చూడాలనిపించే అంత ఇదిగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ 12 జ్యోతిర్లింగాలు ఇక్కడ ప్రతిష్ఠ చేస్తున్నారు. ఇక్కడ యజ్ఞాలు, యాగాలు, నిత్య పూజలు కార్తీక మాసం నుంచి మొదలు పెడతారంట. అయితే మనందరం ఎక్కడికో ఎక్కడికో వెళ్ళకోకుండా అందరినీ జ్యోతిర్లింగాలని ఇక్కడే దర్శించుకునే భాగ్యం కలిగింది. ఈ భగవంతుని కూడా దర్శించుకునే అవకాశాన్ని కల్పిస్తున్న ఈ యాజమాన్యానికి, ఈ స్థాపకులకి, ఈ అనాథాశ్రమ స్థాపకులకి, ఈ సేవా కార్యక్రమం నిర్వహించే ప్రతి ఒక్కరికి మేము చాలా అభినందనలు తెలుపుతూ ఉన్నాము. ఇలాంటి అవకాశం మీరు కూడా పొందాలని చెప్పి మనసారా మేము ఆశిస్తూ ఉన్నాము.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy క్షేత్రం. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.